మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా మనుషుల యొక్క అభిరుచులు, ఆలోచనలో మార్పు అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ మార్పు అనేటువంటిది ఇటీవల కాలంలో నిర్వహిస్తున్నటువంటి ఆధ్యాత్మికపరమైన కార్యక్రమాల్లో కూడా బాగా కనిపిస్తుందని చెప్పాలి. వాస్తవానికి ఏదైనా ఒక పెద్ద పండుగ, అది వినాయక పండుగ కావచ్చు, వేరే పండుగ ఏదైనా సరే, నలుగురు కలిసి చేసేటువంటి పండుగ ఇప్పటి వరకు సాదాసీదాగా జరుపుతూ ఉండేవాళ్ళు. కానీ కాలానుగుణంగా ఈ పండుగ సైతం ఈవెంట్ ఆర్గనైజ్ చేతిలోకి వెళ్ళిపోతూ ఉంది. మంగళగిరి లాంటి సెమీ అర్బన్ ఏరియాలో కూడా గతంలో మున్నెన్నడూ లేని విధంగా ఒక్కొక్క మండపం దగ్గర దాదాపు పది నుంచి పదిహేను లక్షల లోపు వరకు ఖర్చు అయిందని నిర్వాహకులు చెప్తూ ఉన్నారు. ఇది చాలా ఆశ్చర్యం కలిగించే విషయం. ఇదే సమయంలో ఈ వినాయక పండుగను పురస్కరించుకుని అన్ని వర్గాల, మరీ ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజానీకానికి మాత్రం ఉపాధి కల్పించిందని చెప్పాలి. ఒక మండపం దగ్గర నుంచి, అంటే ఒక లైటింగ్ కావచ్చు, అదేవిధంగా డీజే సౌండ్ కావచ్చు, లేదంటే ఒక క్యాటరింగ్ కావచ్చు, పూజారులు, ఇట్లా మొత్తం దాదాపు ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఒక పదిహేను రకాల కుటుంబాలకు మాత్రం ఉపాధి కల్పించింది. మంగళగిరి, తాడేపల్లి, దుగ్గిరాల ప్రాంతాల్లో ఈసారి చిన్న పెద్ద మొత్తం నాలుగు నుంచి నాలుగు వందల యాభై వరకు విగ్రహాలు ఏర్పాటు చేసినట్టు పోలీస్ రికార్డ్స్ని బట్టి తెలుస్తూ ఉంది. ప్రతి మండపం దగ్గర ఓ వినూత్న రీతిలో కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అన్నదాన కార్యక్రమం దగ్గర నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు, డీజే సిస్టము, మందు సామాన్, ఇట్లా ప్రతి అంశంలోనూ ఒక మండపంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాలు మరో మండపంలో లేవు అనే విధంగా పోటాపోటీగా మాత్రం కార్యక్రమాలు నిర్వహించారు. డబ్బు విషయంలో మాత్రం ఎక్కడ తగ్గేది లేదు తరహాలో మాత్రం నిర్వాహకులు పోటీ పడ్డారని చెప్పాలి. వినాయక నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని దాదాపు నెల రోజుల ముందే ప్రణాళికాబద్ధంగా వివిధ కార్యక్రమాలు నిర్వహించినటువంటి నిర్వాహకులతో పాటు నిమజ్జనం రోజు వరకు వివిధ పనుల్లో పాల్గొన్నటువంటి వివిధ వృత్తులకు చెందినటువంటి వారికి మాత్రం ఉపాధి మెండుగా లభించింది. మరోవైపు ఈసారి పాత మంగళగిరి సీతారాం కోయిల వద్ద ఏర్పాటు చేసిన మండపం వద్ద రికార్డు స్థాయిలో వేలంపాటలో లడ్డు పలికింది. ఈ స్వామివారి లడ్డును మంగళగిరి పట్టణానికి చెందినటువంటి బంగారు వ్యాపారి జగ్గారపు సాంబశివరావు దక్కించుకున్నారు. ఏదేమైనా మంగళగిరి ప్రాంతంలో మాత్రం ఈసారి వినాయక పండుగను పురస్కరించి అన్ని విషయాలు వినూత్న రీతిలో కార్యక్రమాలు జరిగాయని చెప్పవచ్చు.
మా మాకు ఒకటేనండి, వినాయకుడి దగ్గర పూజలు అందు అందుకున్న ఆ లడ్డు, అందులో వినాయకుడి మీద నమ్మకంతో ఏంటి ఆయన ఆయన ఆశీస్సులు ఉంటాయి అనే ఒక ఉద్దేశంతో పాడాలనుకొని పాడాము.
ఎంత పడింది? ఎంత పాడారండి మీరు ఈసారి?
మూడు లక్షల నూట పదహారు రూపాయలండి.
ఓకే. ఇప్పుడు ఓకే, మీరు లడ్డు పాట అనేది పక్కన పెడితే కొంచెం, మీరు కూడా ఒక సీతారాం కోయిల దగ్గర ఉన్నటువంటి పెద్ద విగ్రహానికి ఒక ఆర్గనైజింగ్ మెంబర్.
మంగళగిరిలో.
గతం కంటే పోల్చుకుంటే ఈసారి ఊహించిన విధంగా మంగళగిరిలో భక్తి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, బాగా వ్యాపారం అనొచ్చు, ఏమంటారు నాకు తెలియదు. నిజమేనండి జరిగిన మాట?
అవునండి, వాస్తవం. ఇవాళ అధికారికంగా వచ్చిన బొమ్మల కన్నా ఇంకా సందుల్లో చిన్న చిన్న బొమ్మలు అయితే విపరీతంగా ఉన్నవి.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ఊరేగింపు నిమిత్తం కానీ ఎనీథింగ్ అన్నీ ఇప్పుడు డప్పుల వాళ్ళకి ఆదాయం సమకూరింది, క్యాటరింగ్ వాళ్ళకి ఆదాయం సమకూరింది, సప్లయర్స్కి ఆదాయం సమకూరింది. ఈ ఇట్లా ఈ విధంగా పూల వాళ్ళకి అన్ని విధాలుగా, చిల్లర కొట్ల వాళ్ళకి అన్ని అసలు సమస్తం మ్యాక్సిమం అందరికీ ఈ ఉత్సవం వల్ల, ఈ ఊరు పండగ వల్ల మన అందరికీ ఇన్కమ్ వచ్చిందనేసి మా ఉద్దేశం.
ఉంటారండి? ఫర్ ఎగ్జాంపుల్ లైటింగ్ ఇంత, ఇంత, ఇంత అని సుమారుగా.
ఈ ఎక్కడైనా లైటింగ్కి వచ్చేపాటికి ఈరోజు లక్ష రూపాయలు లేనిదే లేదండి.
హ్మ్.
లైటింగ్ లక్ష రూపాయలు, డప్పులలో ఒక ఇరవై నుంచి పాతిక వేలు.
హ్మ్.
ఈ మధ్య ఈ డీజే సౌండ్ సిస్టాలు వచ్చినాయి. ఈ డీజేలు వచ్చేపాటికి డెబ్బై వేలు ఎనభై వేలు లేనిదే డీజేలు ఎవరు పెడతలేదు.
హ్మ్. హ్మ్.
ఏ ప్రోగ్రాం పెట్టాలన్నా కానీ యాభై వేలు తక్కువ ఈ కళాకారుల ప్రోగ్రాలు అయితే రావట్లేదండి.
హ్మ్.
మరి అవన్నీ కూడా ప్రతి చోట పెట్టగలిగిన వాళ్ళంతా పెడుతున్నారు.
హ్మ్.
అంటే దానివల్ల ఈ ఇది నాకు తెలిసి కులమతాలకు అతీతంగా అందరికీ ఇన్కమ్ వచ్చిందండి వినాయక చవితి అంటే.
ఓహ్! ఒక విగ్రహం దగ్గర ఆర్గనైజ్ చేశారు. మీరు పుట్టిన తర్వాత mangalagiri చరిత్రలో ఇంత పెద్ద మొత్తంలో విగ్రహాలు పెట్టడం ఒక ఎత్తైతే, ఖర్చు కూడా భారీగా పెట్టారని చెప్పేసి అంటున్నారు. అది నిజమేనండి?
అవునండి.
ఎట్లా?
ఈసారి జనానికి భక్తి భావం
హ్మ్.
ఎక్కువయ్యి పండగలకి అవేర్‌నెస్ అది పెరిగిందండి. ఈ పండుగ వినాయక చవితి అనేది అతి పెద్ద పండుగ. అన్ని కుల మతాలకు అతీతంగా అందరూ కూడా బాగా చేసుకుంటారు. ఇందులో కులం అనే ప్రస్తావన, మతం అనే ప్రస్తావన లేదండి. ఈ పండగకి ఏంటంటే వ్యాపారంగా చూసుకుంటే అన్ని రంగాల వాళ్ళకి, అన్ని రకాల వాళ్ళకి చేయూతనిచ్చి ఉపాధి కల్పించే పని ఇది. ఈ పండగ వచ్చేసి ప్రతి మతం, ప్రతి కులం ఇన్వాల్వ్ అయ్యి ఉందండి. ఒక పువ్వులు అమ్మేవాళ్ళు కానీ, ఒక విగ్రహాలు తయారు చేసేవాళ్ళు కానీ, ఒక లైటింగ్ వాళ్ళు కానీ, డప్పులు వాయించేవాళ్ళు కానీ, అందరు రకరకాల కులాలు, మతాల వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి జరుపుకునే పండుగ ఇది.
ఈసారి మహిళలు కూడా ఆహ్, స్టేజ్ మీదకొచ్చి ముందుకొచ్చి ఇది చేశారంటారు, నిజమేనండి?
అవునండి.
చాలా
ఈసారి
ఆ!
ఆనందంగా.
మహిళలు, యువత బాగా పూనుకొని వాళ్ళందరూ ఆనందంతో నృత్యాలు చేస్తూ చాలా బాగా చేశారు.
ఆ! హ్మ్.
ఈసారి ఈ సమారాధన భోజనాలు కూడా బాగా జరిగినాయండి. వీధి వీధికి, ప్రతి బజారుకి అందరూ చిన్న పెద్ద అందరూ కూడా విగ్రహాలు బాగా పెట్టి పండుగ బాగా జరుపుకున్నారు. ఈ ఈ పండుగ వాతావరణం అనేది చాలా బాగా కనిపించింది ఈ సంవత్సరం.
అంటే ఒక విధంగా అంటే స్ భక్తుడిగా మనకి పండగే. కానీ ఇలాంటి వ్యాపారాలు చేసేవాళ్ళు నిజంగా పండగంటారా? వాళ్ళకి పండగనుకోవచ్చా మనం ఇప్పుడు ఈ సం
వ్యాపారస్తులకు కూడా అందరికీ పండుగ వాతావరణమేనండి ఇది.
హ్మ్.
వ్యాపారస్తులు కూడా అందరూ కూడా సంతోషంగా కళకళలాడుతూ ఉన్నాయి అన్ని వ్యాపారాలు కూడా.
ఓకే. చాలు. సరిపోయింది.
ఇప్పుడు ఈ నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి మంగళగిరి ప్రాంతంలో అన్ని రకాల బిజినెస్ బాగున్నాయి. దానిలో భాగంగా పూల వ్యాపారం కూడా పర్లేదు అంటున్నారు. నిజమేనండి?
నిజమేనండి.
ఎట్లా? ఎట్లా బాగుంది?
ఎట్లా అవుట్ ఆఫ్ స్టేట్ జనాభా రావడం కానీ, ఈ రాజధాని డెవలప్మెంట్కి వేరే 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 ఊరు నుంచి కూడా, పొరుగు నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి పనులకు వచ్చిన వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పూల వ్యాపారం ఏదైనా బాగుంది ఈ సంవత్సరం.
హ్మ్. అంటే ఒక తొమ్మిది రోజుల పాటు జరిగింది కదండీ!
అవును,
తొమ్మిది రోజుల పాటు సంబంధించి రేట్ ఎక్కువ ఉందంటున్నారు. అయినా కూడా బాగా జరిగిందా?
జరిగిందండి. బిజినెస్ అయితే ఏం ఆగల.
ఆహా!
కాకపోతే ఒక పండగ రోజు రెండు మూడు గంటలు వర్షం.